Welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్ లో అయితే ఖచ్చితంగా చెప్పండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అందరికీ హ్యాపీ హోలీ. సో మీరంతా హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్ లో తప్పకుండా చెప్పండి. సో హోలీ రోజు మేమేం చేసుకున్నాం, ఎలా చేసుకున్నాం అనేది కూడా నేను మీకు చూపిస్తాను. మన వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, చూస్తారని అనుకుంటున్నాను. సో ఇప్పటి వరకు చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఇక ముందు కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మన వ్లాగ్ లోకి అయితే వెళ్ళిపోదాం.
సో మేమైతే లేవగానే హోలీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. హోలీ ఆడడం అంటే మేము అంతగా ఏం ఆడం, కానీ పిల్లలు ఆడతారు కదా. సో పాప అయితే ముందు రోజు కూడా వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే జరిగాయి అన్నమాట. సో ఆ రోజే కలర్స్ కూడా తెచ్చేసుకుంది. ఆల్రెడీ ఒక కలర్ అయితే స్కూల్లోనే అయిపోగొట్టిందనమాట, ఇంకోటి తెచ్చేసింది. సో దాంతో మేమైతే హోలీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో లేవగానే అందరూ హోలీ ఆడుతున్నారమ్మా లేవవా అనగానే లేసిందనమాట పాప. సో లేచిన తర్వాత కలర్ తీసుకొచ్చేసింది. చిన్నోడు కూడా లేచిండు చూడండి. ఎంతైనా పెద్దవాళ్ళకున్న కష్టం, ఇంట్లో పెద్దవాళ్ళకి కష్టం ఉంటుందండి. ఎందుకు అనుకుంటున్నారా? చూసారా, చిన్నవాడు ఏది కావాలన్నా అది పెద్దోళ్ళు ఇచ్చేసేయాలి, తప్పదు. మనకు కష్టమైనా ఇవ్వాలి, నష్టమైనా ఇవ్వాలన్నమాట. సో అది ప్రతి ఇంట్లో ఉన్నదే అది. సో మా చిన్నోడికైతే, I mean రిహాన్కి అయితే ఇది సెకండ్ హోలీ అన్నమాట. లాస్ట్ టైం మా చిన్న పిల్లోడు, అప్పుడు 1 ఇయర్ కూడా అవ్వలేదు. సో ఇప్పుడైతే చూడండి వాడే కలర్ పెట్టి స్టేజ్కి అయితే వచ్చేసిండు రిహాన్. సో నాకు కూడా పెట్టేస్తున్నాడు చూడండి ఎలా పెట్టాడో. మ్యాక్సిమం మొత్తం వాడే పెట్టాడు. వాడికి అదో ఆట అయిపోయింది కదా. సో పిల్లలకి హోలీ అంటే ఇవి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. సో అదనమాట. సో మేము నలుగురమే హోలీ అయితే ఆడుకుంటున్నాం. ఎందుకంటే మేమున్న ఫ్లోర్లో అయితే ఎవరు ఉండరు, మాదొకటే హౌస్ ఉంటుంది కాబట్టి. సో మేమే నలుగురం హోలీ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది చూసేయండి. సో ఇక్కడ బాబుకు కూడా నేను పెట్టేస్తున్నా. లాస్ట్ టైం పెడితే వాడు ఏడ్చేశాడు, అంటే తెలియదు కదా అప్పుడు. ఇప్పుడైతే ఏం ఏడవట్లే, చాలా ఎంజాయ్ చేస్తున్నాడు వాడు కూడా. I mean ఎందుకనంటే వాడికి పెడితే ఏడవట్లేదు, ఎందుకు అనంటే రివర్స్ మళ్ళీ మనకు పెడుతున్నాడు కదా వాడు, ఎందుకంటే వానికి కూడా హ్యాపీనెస్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో పాపకు పెడితేనైతే తను మస్తు అల్లరి చేస్తుంది.
తనకి ఒకవైపు ఇష్టము, ఒకవైపు ఏమంటారు భయం అన్నమాట. సో అలా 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 ఎంజాయ్ అయితే చేసాం. చూసేయండి. సో హోలీ ఆడేసుకొని కిచెన్లోకి వచ్చేసరికి చూడండి, మనకి తప్పదులేండి. సో వీటినైతే చిటికెలో అవగొట్టేద్దాం. సో ఇదనమాట, మన బాసాలు అయితే క్లీన్ అయిపోయాయి. చిటికెలో కాకపోతే ఇంకెట్లా చేస్తామండి? మొత్తం క్లియర్గా వీడియో తీయాలంటే అందరికీ నచ్చదు కదా. సో అదనమాట, నాకే ఎక్కువ ఇష్టం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి చాయ్ అయితే పెట్టేసిన. సో నేను చాయ్ ఎట్లా పెడతా అన్నది నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. సో చాయ్ అయితే మంచిగా మసిలిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నోరూరుతుంది. అలా చాయ్ అయితే అదొక ఫీలింగ్ లేనిది, చాయ్ అనేది ఒక ఎమోషన్. సో చాయ్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత కప్లోకి అయితే పోసేసాను అనమాట. మన కప్స్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఎస్ పెద్ద కప్లే యూజ్ చేస్తాను నేనైతే. సో అలా అలవాటు అయిపోయింది మాకు. సో మేమైతే చాయ్ పోసుకొని ఎంజాయ్ చేస్తూ తాగేసాము. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేశాను. Because మేము హోలీ రోజు దుర్గామాతకి కోడిని కోసుకుంటామన్నమాట. లాస్ట్ టైం మీరు వీడియో చూసారు కదా, సో అది. బట్ ఈసారి అయితే ఇక్కడ కోయలేదు, ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు విలేజ్లో ఉన్నారు కాబట్టి అక్కడే కోసేశారు. మేమైతే దీపం పెట్టేసి నార్మల్గా చికెన్ అది తీసుకొచ్చేసి రైస్ పెట్టేసి చికెన్ కూడా వండేసాను చూడండి. వండేసి నేనైతే దేవుడికి మొక్కేసి తిన్నామన్నమాట. నెక్స్ట్ ఇంకా మధ్యాహ్నం అవుతున్న హోలీ సెలబ్రేషన్ అయితే నడుస్తూనే ఉంది కింద. సో ఇదండి ఇవాళ మన చిన్ని వ్లాగ్, హోలీ వ్లాగ్ అనమాట. సో అండ్ వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి, మన వైటీ ఫ్యామిలీ అందరికీ కూడా హ్యాపీ హోలీ. ఇలాంటి పండుగలు మనం మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదన్నమాట ఇవాళ మన వీడియో అయితే. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ప్లీజ్ ఎవరైనా మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.